ఎంఆర్పిఎస్ తమ్ముళ్ళు, బంగారు తమ్ముళ్ళు, మీ జెండాలు దించాలి. మళ్ళీ ఎగరేద్దాం, అన్ని జెండాలు దించాలి. మీ వెనక నుండే వాళ్ళందరూ అటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు మా అందరి ఉపన్యాసాలు వినాలనుకుంటున్నారు, దించాలి. టైం తక్కువ ఉంది, ఏమనుకోవద్దండి. తొందరగా చుట్టు పెట్టాలి తమ్ముడు, చుట్టు పెట్టాలి, చుట్టు పెట్టండి, మళ్ళీ ఎగరేద్దాం. One minute. అందరూ తమ్ముళ్ళు తెలుగుదేశం జెండాలు, జనసేన జెండాలు, బీజేపీ జెండాలు, ఎంఆర్పిఎస్ జెండాలు, అన్ని జెండాలు చుట్టి కిందికి పెట్టుకోవాలి ఒక్క నిమిషంలో. ఏ తమ్ముడు నువ్వే ఆ కరెంటు పోల్ కాడ ఉండేవాళ్ళు తీయండి. ఏ తమ్ముళ్ళు వినాలి, బంగారు తమ్ముళ్ళు అన్నాక ఆ మాటకి వినాలిగా తమ్ముళ్ళు మీరు. తొందరగా ఈ పక్క కూడా తమ్ముడు జనసేన జెండా, తెలుగుదేశం జెండా, అన్ని జెండాలు చుట్టి పెట్టాలి. ఓకే, ఇప్పుడు మేము మాట్లాడే మునుపు ఇటీవల ఒంటిమిట్టలో జరిగిన అన్యాయం జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక ఏ పోలీసులు లాఠీ చార్జ్ చేయొద్దండి, వదిలేయండి, దయచేసి లాఠీ చార్జ్ చేయొద్దండి. తమ్ముళ్ళు మీరు ఓపిక పట్టాలి, టైం తక్కువ ఉంది. ఒక్క నిమిషం ఆ అమ్మాయి మాట్లాడుతుంది, తర్వాత మేము మాట్లాడతాం.
హలో, నా పేరు లక్ష్మీ ప్రసన్న. నాది ఒంటిమిట్ట గ్రామంలో జన్మించారు.
దగ్గర పెట్టుకో తల్లి, సేమ్ డిస్టెన్స్.
ఒక ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరి ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు సార్ నాతో మాట్లాడారు, నా లైఫ్కి సెక్యూర్ ఇస్తానన్నారు. నా జాబ్ ఆపర్చునిటీ వరకు నా స్టడీస్ అంతా సారే చూసుకుంటానన్నారు. చాలా సంతోషం. దీనికి సార్ని మీట్ అవుదామని ఇప్పుడు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. సార్ సార్ని కలవడం వీలైనందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
తమ్ముళ్ళు తమ్ముళ్ళు
నాకేమైనా జాబ్ ఆపర్చునిటీ.
అందరూ కూడా వినాలి. మీరందరూ కోరుకున్న పవర్ స్టార్, ఈ యువకులు జేజేలు కొడుతున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు.
వైసీపీ ప్రభుత్వాన్ని అధాపాతాళానికి తొక్కేద్దామా? వైసీపీ ప్రభుత్వాన్ని అధాపాతాళానికి తొక్కేద్దామా? తొక్కేస్తున్నాం, మన ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. రాజంపేట నియోజకవర్గం మనకి చాలా చాలా కష్టాలు ఉన్నాయి ఇక్కడ. దీనికి ఇన్ని లక్షల మంది, రెండున్నర లక్షల మంది ప్రజలు ఉన్నారు, అన్ని కులాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారు. కానీ రాజ్యాధికారం అంతా కొద్ది మంది చేతుల్లోనే ఉంది. ఇది మారాల్సిన సమయం ఆసన్నమైంది. నేను మన రాష్ట్రం కోసం, మన నేల కోసం, మన కష్టాల కోసం వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి ఈ రోజున మీ అందరి ముందు వచ్చాను. జగన్ మార్చిన డెబ్బై నియోజకవర్గాల్లో ఓడిపోతున్నామని తెలిసి ఎమ్మెల్యేని మార్చిన నియోజకవర్గాల్లో రాజంపేట మొదటిది. మిథున్ రెడ్డి గారు సారా వ్యాపారాలు చేసుకునే మిథున్ రెడ్డి నేను పోటీ చేస్తున్న పిఠాపురంకి వచ్చి నన్ను ఓడిస్తారంట. నాకు ఒక సమయంలో నేను మిథున్ రెడ్డి గారిని కలిసా ఢిల్లీలో. ఢిల్లీలో కలిసి ఆయన చెప్పిన విషయం ఒకటే, మేము మా జిల్లాలోకి మేము ఎవరిని రానివ్వం, మా జిల్లాలోకి ఎవరు వచ్చినా సరే మేము ఎదుర్కొని తొక్కేస్తాం అనేది చాలా అందంగా చెప్పాడు మా పెద్ద మనిషి. యువత మీరు అందరూ ఉన్నారు ఇక్కడ, మీరు తలుచుకుంటే మార్పు ఎందుకు రాదు? సలసల సలసల కాగే రక్తం మీది, గొలుసులు తెంచుకునే కండబలం ఉంది, మరి గుండె బలం ఎందుకు లేదు మీకు? గుండె బలం ఉందా లేదా మీకు? గుండె బలం ఉందా లేదా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, మిథున్ రెడ్డిని కొట్టే గుండె బలం ఉందా లేదా? ఉందా లేదా? ఉందా లేదా?
మేడం మళ్ళీ అయిపోయారు. ఆయన స్థానంలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు వస్తా ఉన్నారు. ఇద్దరు అడ్డగోలుగా దోచేశారు, ఇద్దరు అడ్డగోలుగా దోచేశారు. వారిని పక్కకు పెట్టి మనకి బాలసుబ్రహ్మణ్య గారిని రాజంపేట ఎమ్మెల్యేగా తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద గెలిపించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. రాజంపేట అనగా నాకు జెండా కింద దించమ్మా, చుట్టేసే జెండా చిన్న చుట్టే చుట్టే చెప్తున్నా మాట చుట్టే. అన్నమయ్య డ్యామ్ అడ్డగోలుగా నిర్లక్ష్యంతో ఇసుక దోపిడీతోటి నిండిపోతున్నా కానీ, డ్యామ్ నిండిపోతున్న హెచ్చరికలు ఉన్నా హెచ్చరికలు ఉన్నా కానీ లక్ష్య పెట్టకుండా లారీల్ని ఇసుకలు నింపుకుంటా దాదాపు ముప్పై తొమ్మిది మంది నిండు ప్రాణాలు పోయినాయి, కొన్ని వేలాది పశువులు పోయినాయి, తొమ్మిది గ్రామాలు సర్వంగా మునిగిపోయినాయి. ఈ డ్యామ్ తెగిపోతుందని ముందుగానే హెచ్చరికలు ఉన్నా ఇసుక తవ్వకాలు లారీలను బయటికి తెచ్చుకునేందుకు కాలయాపన చేస్తా ఉన్నారు. ముప్పై తొమ్మిది మంది చనిపోయారు ఆ రోజున. భారీ వర్షాల కారణంగా పదిహేనో తేదీకే డ్యామ్ నిండిపోయింది నిండిపోయిందని చెప్తా ఉంటే కూడా లష్కర్ రామయ్య గారు, ఒక సగటు లష్కర్, సామాన్యమైన లష్కర్ రామయ్య గారు ఆయన ప్రాణాల వల్ల, ఆయన చెప్పిన హెచ్చరికల వల్ల ఈ రోజున మిగతా వాళ్ళంతా బయట పట్టి బట్టగట్టారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి పేదలంటే ప్రేమ, ఎస్సీలంటే ప్రేమ, నాకు అన్ని కులాలంటే ప్రేమ అని చెప్పేవాడు అందరినీ గాలికి వదిలేశాడు. లష్కర్ రామయ్య గారు చేసిన దానికి నేను గుర్తించి, ప్రాణాలను కాపాడినందుకు గుర్తించి ఆయనకి రెండు లక్షల రూపాయలు జనసేన పార్టీ తరఫున నేను ఆయనకి ఇచ్చి ఆయనకి శాలువా కప్పి సత్కారం చేశాను. ఒకవైపు డ్యాములు కొట్టుకోపోతా ఉంటే ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, మిగతా వాళ్ళంతా కూర్చొని లిక్కర్ లిక్కర్ సంస్థలు నడిపిస్తా ఉన్నారు.
మీకేమో ప్రాణాలు పోతున్నాయి, ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, వ్యవసాయం లేదు, రౌడీజం పెరిగిపోయింది, రౌడీజం పెరిగిపోయింది. ఎవరైనా మాట్లాడితే కొట్టడాలు, చంపడాలు. ఈ మధ్యన ఇప్పుడే చూశారు, వేధించి వేధించి ఆత్మహత్యలు చేసుకునేలా చేశారు. ఇది మారాలి అంటే TDP, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి ప్రభుత్వం రావాలి. అదొక్కటే మార్గం దీనికి. దాదాపు ఒక్క ముగ్గురు దగ్గర సంపద ఉండిపోయింది ఈ నేలలో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వారి అబ్బాయి, వారి తమ్ముడి దగ్గర ఉండిపోయింది మొత్తం సంపద అంతా. మీరేమో ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీదకి వచ్చి తిరుగుతూ ఉన్నారు. మీ కష్టాలతోటి మీరు కడుపు పట్టుకొని ఎక్కడో విదేశాలకు లేదంటే ఎక్కడో గల్ఫ్ ఎడారి ప్రాంతంలో గల్ఫ్లకి పోతా ఉన్నారు. IT పరిశ్రమలు లేవు. ఉన్న అమర్ రాజా బ్యాటరీని తరిమేశారు. ఉపాధి అవకాశాలు కల్పించే అమర్ రాజా బ్యాటరీని తరిమేశారు. ఇక్కడి నుంచి తిరిగి పరిశ్రమలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఉద్యాన పంటలకి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కోల్డ్ స్టోరేజ్లు కావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కావాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి. ఆ పచ్చబొట్లు పడిపించుకొని ఇది ఇసిరే ముందు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. ఎలక్షన్లు వస్తే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కోపం చూపించు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద, వాళ్ళ తమ్ముడి మీద, ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారి మీద, వాళ్ళ మీద చూపించండి, వాళ్ళ మీద కసి చూపించండి, మార్పు తీసుకురండి, కూటమి ప్రభుత్వాన్ని తీసుకురండి. పదివేల కోట్ల రూపాయలు జిఎస్టీ కొట్టిన కూటమి బిల్లు. ఈ గుంపు పదివేల కోట్ల రూపాయలు జిఎస్టీ కొట్టారు. ఇది ఏదైనా మాట్లాడితే రౌడీజం తగ్గిపోయింది, ఫ్యాక్షనిజం తగ్గిపోయింది అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మళ్ళీ రౌడీజం, మళ్ళీ ఫ్యాక్షనిజం పట్టుకొచ్చారు. మరి ఏం ఏం తీసుకురావాలి? కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావాలి. ఫ్యాక్షనిజం పోవాలి, రౌడీజాన్ని ఉక్కుపాదంతో కింద తొక్కాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీ కావాలి, బాలసుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్యే కావాలి. రాష్ట్రం అంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రావాలి.
వీళ్ళ రౌడీజం లిస్టు చదువుతా ఉన్నాం. అంగళ్ళల్లో చంద్రబాబు గారి మీద కేసులు పెట్టారు. రౌడీజం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే పుంగనూరులో మూడు పంచాయతీలు తప్ప అన్ని ఏకగ్రీవం చేసుకున్నారు. ఇసుక టిప్పర్ మీద వీళ్ళ పేరుంటే బెంగళూరు దాకా ఎవరు ఆపే హక్కు లేదు. పులిపర్ల మండలంలో మీలాంటి ఒక సగటు మనిషి, సామాన్యమైన కార్యకర్త అడిగితే రెండు చేతులు ఎరగొట్టారు మిథున్ రెడ్డి గారి ప్రజలు, మనకి పెద్దిరెడ్డి గారి మనుషులు. బూరగమంద పంచాయతీలో ఒక కార్యకర్తకి అడ్డగోలుగా రెండు కాళ్ళు నరికేశారు. ఏంటి దందా అని అడిగితే మరి మార్చాలా లేదా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని కిందకి తీసుకురావాలా లేదా? మీకుందా మీకుందా కోపం?